ఉద్యమకారుల రౌండ్ టేబుల్ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జస్టిస్ చంద్రకుమార్ సార్కి, అలాగే వివిధ సంఘాల నాయకులకి, ప్రతి ఒక్కరికి ఉద్యమ వందనాలు. ఈ సార్ రాకముందు సమావేశంలో కూడా మనం అనుకున్నాం, మన అనుభవాలు, తెలంగాణ స్థితిగతులు ఇవన్నీ కూడా మనం చర్చించుకోకుండా సూటిగా ప్రభుత్వానికి మనం ఏం నివేదించాలి. ఎందుకంటే దాదాపు ఇంకొక 6 నెలలు అయితే 2 సంవత్సరాల దగ్గర వస్తుంది. ఇంకొక తర్వాత 6 నెలలు అంటే సగం ప్రభుత్వం అయిపోద్ది. ఇక సగం దాటినాక మనం అడిగేది లేదు, వాళ్ళు ఇచ్చేది లేదు అనేది మనకు స్పష్టంగా తెలిసిందే. ఎందుకంటే వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్ మూడ్లోకి వెళ్ళిపోతారు. అందుకని ప్రభుత్వాన్ని మనం అడగాల్సిన బాధ్యత లేకపోతే అవసరం ఏదైనా కూడా డెమోక్రసీలో లాబింగ్ అనేది అవసరం. తెలంగాణ రాష్ట్ర సాధన కూడా మనం చాలా లాబింగ్ చేసినాం. అట్లే ఇప్పుడు ఆ తెలంగాణ రాష్ట్ర సాధన కోసము పోరాటం చేసిన వారు అమరుల కుటుంబాలకు సంబంధించి న్యాయం జరగడం కోసము మనం గత ప్రభుత్వంలో ఎన్నో డిమాండ్లు చేసినాము. మన డిమాండ్లు, మన పోరాట స్థితిగతుల్ని గమనించిన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా మెన్షన్ చేసింది అభయహస్తం మేనిఫెస్టో. ఇది చాలామంది చూసి ఉంటారు, ఇందులో చూడకున్నా కూడా అందులో మెన్షన్ చేసిన మన ఉద్యమకారులకు సంబంధించిన రెండే, అంటే చాప్టర్ 3లో చాలా క్లియర్గా ఏం చెప్పారంటే అమరుల కుటుంబాలకు 25,000 పెన్షన్, అట్లాగే అమరుల కుటుంబాలకు ఒకరికి ఉద్యోగం, అట్లాగే ఉద్యమకారులను గుర్తింపు కార్డు ఇవ్వడం, ఉద్యమకారుల మీద ఉన్న కేసులు ఎత్తివేయడం. అట్లాగే చాప్టర్ 4లో తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి 250 చదరపు గజాల ఇంటి స్థలాన్ని ఇవ్వడమే కాకుండా గౌరవ భృతి కూడా ఇవ్వాలనేది ఈ 2 చాప్టర్లలో ఉద్యమకారుల గురించి వాళ్ళు మెన్షన్ చేస్తారు. ఇవి వాళ్ళు చెప్పిన విషయాల్ని ఇంతవరకు అమలు చేయడం కోసము వాళ్ళు చేస్తున్న కనీస ప్రయత్నం కూడా ఏం లేదనేది మనకు అర్థమవుతుంది. ప్రభుత్వ పరంగా ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ కూడా ఒక సంప్రదింపులు కానీ, లేకపోతే మన ఉద్యమకారులలో ప్రముఖంగా ఉన్న ఎవరినైనా రిప్రజెంటేటివ్స్ని తీసుకోవడం కానీ, దాని మీద కమిటీ వేయడం కానీ ఏది కూడా ఇంతవరకు చేయలేదు. 6 పథకాల్లో భాగంగా గుర్తింపుగా అంటే ఉద్యమకారులు కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోమని ప్రభుత్వం వచ్చిన మొదట్లో నాకు గుర్తుంది. సరే, అది ఎవరు చేసుకున్నారు, ఎట్లా చేసుకున్నారు, చేసుకున్నారా లేదా ఇదంతా పక్క పెట్టేసింది ఇంతవరకు. అంటే మిగతా అన్ని హామీలని ఎంతో కొంత వాళ్ళు టచ్ చేయడము, వాటిని పూర్తి చేయడం జరుగుతుంది. ప్రత్యేకించి అంటే ఈరోజు ఇక్కడ సందర్భం కాకున్నప్పటికీ కామారెడ్డి డిక్లరేషన్ కూడా చాలా నిర్లక్ష్యం చేస్తే ఇక్కడ ఉన్న మిత్రులము, ప్రత్యేకించి సిద్ధేశ్వరన్న, చాపర్తి కుమార్, ఇంకా మాలాంటి వాళ్ళందరం కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేయడం వల్ల దాన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చి అది పక్కబెట్టింది. ఇవాళ దాని తర్వాత అత్యంత ప్రాధాన్యత గలది ఏంటి అంటే అన్ని వర్గాల ప్రజలు. కామారెడ్డి డిక్లరేషన్ అనేది ఓన్లీ బీసీలకు సంబంధించిన అంశం, కానీ తెలంగాణ అంశంలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నది అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు. ఆ అన్ని వర్గాల ప్రజలు పాల్గొన్న తెలంగాణ ఉద్యమకారులను నిర్లక్ష్యం చేస్తున్నారనేది వాస్తవం అనే విషయం మనం అందరం గమనించే వాళ్ళు ఇక్కడ అందరం కూర్చొని మాట్లాడుకోవడానికి సిద్ధపడ్డాం. సూటిగా మాట్లాడితే వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పిన అంశాలని వెంటనే అమలుపరచడం కోసం డిమాండ్ చేయడమే కాకుండా మరికొన్ని విషయాలు కూడా మనలాంటి ఉద్యమకారులతోని ఆలోచించి ఇక్కడ పొందుపరచడం జరిగింది. అవి వరుసగా ఒక్కొక్కటి మీకు చదివి వినిపిస్తాను. ఇవే కాకుండా ఇంకేమన్నా మీరు పొందుపరిస్తే బాగుంటుందని తెలిస్తే ఆ అంశాల వరకే సూచన చేయండి. మిగతా ఏమన్నా అంశాలుంటే తర్వాత ఎప్పుడైనా విస్తృత సమావేశం పెట్టినప్పుడు మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. ఒకటి అంటే ఇది ఆల్రెడీ మేనిఫెస్టోలో మెన్షన్ చేసింది, ఉద్యమకారులను గుర్తింపు కార్డులు ఇవ్వడం. రెండో అంశం, గుర్తింపు కోసము చట్టబద్ధత కమిటీని మార్గదర్శకాలని ప్రకటించాలనేది మన డిమాండ్. మూడో అంశం, భౌతికంగా నష్టపోయిన వారికి, ఉద్యోగ అర్హత వయసు కోల్పోయిన వారికి ఉపాధి కల్పన. అంటే ఇప్పుడు తెలంగాణ వస్తే ఉద్యోగం వస్తుందని తెలంగాణ కోసం పోరాడి పోరాడి వయసు అయిపోయిన వారికి మరి ఉద్యోగం వేయడానికి లేదు, వాళ్ళకు ఉపాధి కల్పించాలనేది మన ఉద్యమకారుల నుంచి ఒక డిమాండ్. నాలుగో అంశం, ఇది ఆల్రెడీ మేనిఫెస్టోలో ఉన్న విషయమే, ఉద్యమకారులకు నివాస స్థలంతో పాటు ఇల్లు నిర్మించి ఇచ్చేందుకు ఆర్థిక సహాయం చేయాలి, గౌరవ భృతి ఇవ్వాలి. ఐదో అంశం, ఇది కూడా మేనిఫెస్టోలో ఉంది, విద్యార్థులు ఇతర ఉద్యమకారులపై కేసులు ఎత్తివేయడం, ఉద్యోగ నియామకాల్లో ప్రాధాన్యత ఇవ్వడం. ఇవాళ కేసులు ఎత్తివేయకుంటే ఏమవుతుందని నేను ఒక న్యాయవాదిగా చెప్తున్నా. వరంగల్ నుంచి మా మిత్రుడు, ఆయన కూడా బార్ కౌన్సిల్ ప్రెసిడెంట్ చేసిండు, చిల్లా రాజేంద్ర ప్రసాద్. కోర్టుల్లో కొన్ని నామినేటెడ్ పదవులు ఉంటాయి. ఆ నామినేటెడ్ పదవి కోసం మొన్న ఆయన అప్లికేషన్ పెట్టుకున్నాడు. పెట్టుకుంటే అక్కడ ఎస్బీఐ ఎంక్వైరీలో ఆయన మీద కేసు ఉన్నదని ఆ విషయాన్ని ఆయనకు ఆ నామినేటెడ్ పదవికి రికమెండేషన్ ఆపేసింది. ఏం కేసు అంటే కోర్టులు బహిష్కరిస్తూ ఉంటే జడ్జిలు కూర్చొని కేసులు నడుపుతూ ఉన్నారని జడ్జి మీద తిరగబడి జడ్జి మీద కొట్టిన కేసు అయింది. అంటే అట్లా ఎవరికి వాళ్ళు తెగబడి పోరాటం చేస్తేనే వాళ్ళ తెలంగాణ వచ్చింది. మరి అట్లాంటి వాళ్ళ మీద 10 సంవత్సరాలు కేసు ఎత్తివేలే, ఆయన మనకు అన్యాయం చేస్తుండు గత ప్రభుత్వం అని ఈ ప్రభుత్వం తెస్తే కూడా ఇప్పటివరకు ఆ కేసు ఎత్తివేయలే. ఆ కేసు ఉండడం వల్ల తెలంగాణ ఉద్యమకారునికే ఇవాళ ఒక పదవి రావడానికి అడ్డుపడ్డదనే విషయం మరి అంటే ఇట్లాంటి వందల వేల ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. కాబట్టి వెంటనే మనం అనేది ఏంటంటే విద్యార్థుల మీద, ఇతర ఉద్యమకారుల మీద ఉన్న కేసులన్నీ కూడా ఎత్తివేయాలనేది డిమాండ్. అది ఆల్రెడీ మేనిఫెస్టోలోనే పెట్టారు, కేసులు ఎత్తివేస్తామని. ఆరో పాయింట్, ఉద్యమకారులకు నెలవారీ పెన్షన్ సౌకర్యం కల్పించాలి. ఏడవ పాయింట్, అమరులు కుటుంబాలకు 25,000 పెన్షన్, ఒకరికి ఉద్యోగం అనేది ఆల్రెడీ మేనిఫెస్టోలో మెన్షన్ అయింది. నెక్స్ట్, ఉద్యమకారులకు కనీసము 25 లక్షల వరకు ఆరోగ్య బీమా కల్పించాలి. తర్వాత ఉద్యమకారులకు ఆర్టీసీ రైలు ప్రయాణంలో బస్సు అంటే ఉచిత ప్రయాణం కల్పించాలనేది ఒక డిమాండ్. నెక్స్ట్, స్థానిక సంస్థల్లో ప్రాతినిధ్యం అవకాశం ఇవ్వాలి. ఇవాళ తెలంగాణ వస్తే స్వయం పాలన అని మనం మాట్లాడుకున్నాం. మరి ఆ స్వయం పాలనలో మొత్తంగా కాకుండా ఎంతో కొంత ఉద్యమకారుల గుర్తింపు అనేది తేలిన తర్వాత ఆ ఉద్యమకారుల గుర్తించిన వాళ్ళలో కొద్దిమందికి ప్రాధాన్యత అవకాశం ఇస్తే ఏమైందంటే మనందరం కలిసి వారిని యునానిమస్ కూడా గెలిపించుకునే ఒక అవకాశం ఉంటుందని స్థానిక సంస్థలు ఉద్యమకారులకు అవకాశము ప్రాతినిధ్యం ఇవ్వాలనేది ఒక డిమాండ్. తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమం కోసము ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి నిజాయితీ గల ఐఏఎస్ అధికారిని లేదా రిటైర్డ్ జడ్జిని చైర్మన్గా నియమించాలనేది ఇంకొక డిమాండు. తర్వాత స్థానిక సంస్థలు ప్రాతినిధ్యము అవకాశాలు కల్పించాలి. అలాగే చివరిగా నామినేటెడ్ పదవుల్లో కూడా ప్రాధాన్యత ఇవ్వాలనేది మనం ఉద్యమకారుల సంఘాల నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ విషయాలన్నీ కూడా మనము ప్రభుత్వానికి నివేదించడం కోసము మనం జస్టిస్ చంద్రకుమార్ సార్ని ఇంకా పెద్దల్ని కూడా మనము మధ్యవర్తులుగా ఉండి మన తరపున ప్రభుత్వానికి నివేదించడమే కాకుండా ఈ అన్ని డిమాండ్లను సాధించుకునే వరకు వారు మన కోసము నిలబడాలని విజ్ఞప్తి చేయడం కోసం ఇవాళ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ దిశగా ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఈ డిమాండ్లే కాకుండా ఇంకేమన్నా సూచనలు ఉంటే ఒకటి రెండు విషయాలు ఏమన్నా ఉంటే కూడా చెప్పాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ యొక్క ఉద్యమకారుల సమావేశము ఉద్దేశించి చాలా అనుభవాలు ఉన్నాయి మనందరికీ. ప్రత్యేకించి మలిదశ ఉద్యమము కేసీఆర్ మొదలుపెట్టిండని ఒక వాదన ఉంటుంది. అది సరైంది కాదనే విషయం గుర్తు చేసుకుంటే 1997లో సూర్యాపేటలో మహాసభ, భువనగిరిలో జనసభతోని మలిదశ ఉద్యమం మొదలైంది. ఆ మలిదశ ఉద్యమాల అనుభవం ఉన్న బత్తుల సిద్ధేశ్వరన్న ఇక్కడ మనకున్నాడు. అన్న స్పీచ్ ఏమి ఇవ్వడు కానీ బ్రీఫ్గా మనకు కొంత డైరెక్షన్ ఇస్తారని కోరుకుంటూ సిద్ధేశ్వరన్న మాట్లాడాల్సిందిగా.